Telangana లో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలుకు రేవంత్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. Sonia Gandhi జన్మదినం నాడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 10 లక్షలకు ఆరోగ్యశ్రీ పెంపు అమల్లోకి తీసుకొచ్చారు. Congress ఆవిర్భావ దినోత్సవమైన ఈ నెల 28 నుంచి మరో 2 పథకాలను ప్రజలకు అందజేయనుంది. తాజాగా Telangana Congress నిర్వహించిన రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలోనూ 6 గ్యారంటీలపై చర్చ జరిగింది. పార్టీ వ్యవస్థాపక దినమైన డిసెంబర్ 28 నుంచి పింఛను పెంపు, 500 రూపాయలకే Gas Cylinder అమలు ప్రక్రియను ప్రారంభించాలని ఇందులో నిర్ణయించారు. తక్షణమే ప్రారంభించగలిగే పథకాలు ఏమున్నాయనే అంశంపై గాంధీ భవన్లో జరిగిన Congress పీఏసీలో చర్చించారు. ఈ క్రమంలోనే చేయూతలో భాగంగా నెలవారీ పింఛన్ను 4,000కు పెంచి ఇవ్వాలన్న దానిపై ఏకాభిప్రాయం వ్యక్తమైనట్లు తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ తీసుకుంటున్న లబ్ధిదారుల లెక్కలు కూడా సిద్ధంగా ఉన్నాయి. వృద్ధులు, వితంతువులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, HIV బోధకాలు బాధితులకు ప్రస్తుతం ఆసరా పింఛను కింద నెలకు 2016 రూపాయల చొప్పున ఇస్తున్నారు. ఇకపై ఇది 4,000 కానుంది. ఇప్పటి వరకు నెలకు 900 కోట్ల వరకు ఖర్చవుతుండగా పెరిగే పింఛను మొత్తంతో ఇది రెట్టింపయ్యే అవకాశం ఉంది. నెలకు 1800 కోట్ల చొప్పున ఏటా 21,600 కోట్లకు చేరనుంది. కాగా వికలాంగులకు 3,016 రూపాయల చొప్పున పింఛను ఇస్తున్నారు. దీనిని పెంచే విషయమై 2-3 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఎన్నికల వేళ Congress పార్టీ గ్యాస్ సిలిండర్ను 500 రూపాయలకే ఇస్తామని 6 హామీల్లో పేర్కొంది. సిలిండర్ ధర 955 రూపాయలు ఉండగా ప్రభుత్వం 455 సబ్సిడీ భరించాల్సి ఉంటుంది. రాష్ట్రంలో 1.20 కోట్ల వంట గ్యాస్ కనెక్షన్లున్నాయి. ఇందులో దారిద్ర్య రేఖకు దిగువన 89.99 లక్షల మంది ఉన్నారు. వీరికి ఏడాదికి 6 సిలిండర్లకు రాయితీ ఇస్తే ప్రభుత్వంపై 2,225 కోట్ల ఆర్థిక భారం పడుతుంది. 12 సిలిండర్లు ఇస్తే అది 4,450 కోట్లవుతుంది. కాగా కేంద్ర ప్రభుత్వం ఒక్కో సిలిండర్పై 40 రూపాయల సబ్సిడీ ఇస్తుంది. మొత్తం డబ్బు చెల్లించి తీసుకున్న తర్వాత ఆ రాయితీని బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తుంది. ఈ రెండు పథకాలు అమలుపైన ప్రభుత్వం అధికారికంగా విధి విధానాలపై ప్రకటన చేయనుంది.